అదే విద్వేషం, అదే అక్కసు. హిందుత్వమే టార్గెట్, హిందూ మహిళలే లక్ష్యం, సర్వమతాల సమ్మేళనమే భారత్. అయినప్పటికీ కుట్రలు జరుగుతూనే ఉన్నాయి, కుతంత్రాలు చేస్తూనే ఉన్నారు. మైనారిటీ ముసుగులో మెజారిటీలపై వ్యంగ్యస్త్రాలు సంధిస్తున్నారు. తాజాగా తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ చిలకలూరిపేట షాలెం రాజు కామెంట్లు పెను దుమారం సృష్టిస్తున్నాయి. హిందూ మహిళలపై ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కలకలం రేపుతున్నాయి. మూరపూలు పరిశుద్ధ కథ పేరుతో కాంట్రవర్సీ క్రియేట్ చేశాడు షాలెం రాజు. మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడు. ఒక్కడు కూడా కొనరని పాస్టర్ లోపలికి వెళ్తూ చెప్పారట. ఇంకో చోట పెట్టుకోమన్నారట. అక్కడ కొంటారు పో అన్నాడట. ఎందుకు కొనరని అడిగితే హేళనగా సమాధానం చెప్పాడు. ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కరు మూరపూలు కొనలేదు. దీంతో రెచ్చిపోయాడు షాలెం రాజు. కొన్నారా? కొనరు. పిచ్చి పిచ్చి వేషాలు వేసి రోడ్ల మీద బజార్ల మీద తిరగడానికి వారు బజారు సంబంధులు కారు, వారు పరిశుద్ధ ఆత్మ సంబంధులు అంటూ వ్యాఖ్యలు చేశారు. పరిశుద్ధ ఆత్మ సత్ప్రవర్తన కలిగిన వారు సత్క్రియలు చేస్తారని చెప్పుకొచ్చారు. అంటే మల్లెపూలు పెట్టుకునే వాళ్ళందరినీ కించపరిచేలా వ్యాఖ్యలు చేశారు. క్రీస్తు రక్తంచే నీతిగా బతికించేందుకు తమను తాము ప్రతిష్ఠించుకున్నామన్నారు. నీతిగా బతుకుతున్నారని చెప్పుకొచ్చారు. షాలెం రాజు వ్యాఖ్యలపై హిందూ సంఘాలు మండిపడుతున్నాయి. ఓ వర్గ స్త్రీలను అవమానించారని తక్షణమే కేసులు పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు.
ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొనరు పో అంటే, ఎందుకు కొనరు, ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కూటం మొదలైన దగ్గర నుంచి కూటం అయిపోయి అందరు ఇళ్ళకి పోయిందాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలా ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మిట్టి బజార్ల మిట్టి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్న. మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొన్నాడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొనరు పో అంటే, ఎందుకు ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కూటం మొదలైన దగ్గర నుంచి కూటం అయిపోయి అందరు ఇళ్ళకి పోయిందాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలే ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మిటి బజార్ల మిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్న. మల్లెపూలు అమ్ముకునే చర్చి ముందు పెట్టాడు.